అందరికీ హాయ్ అండి, నేను మీ కరుణకని. Welcome back to Karuna vlogs. ఈరోజు దొండకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. చాలా సింపుల్గా క్యాటరింగ్ స్టైల్లో ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. దీనికి ఏం అవసరం లేదండి. నా దొండకాయలు, ఎండు కొబ్బరి, పచ్చిమిర్చి ఉంటే సరిపోతుంది. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఈ వాటర్లో మనం దొండకాయలు శుభ్రంగా కడిగి సన్న ముక్కలుగా తరుక్కోవాలన్నమాట. పొడవుగా పొడవుగా తరిగిని తరిగినవి ఆ వాటర్లో వేసి ఉడికించుకోవాలి. కొద్దిగా ఉప్పు, కొద్దిగా అల్లం చిన్నులపాయ paste half half tea spoon, కొద్దిగా పసుపు వేసి ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో ఒక ఒక ఒకసారి ఒక పొంగు పొంగితే సరిపోతుందండి. ఎందుకంటే ఎక్కువగా ఉడకకూడదు, ఉడికితే మెత్తగా అయిపోతాయి కదా దొండకాయలు, ఊరకనే ఉడికిపోతాయి. వీటిని తీసి ఆరబెట్టుకోవాలన్నమాట. వాటర్ లేకుండా తీసుకొని ఆరబెట్టుకోవాలి. ఇవి ఆరి ఆరితే తొందరగా వేగుతాయి కదా, తడి ఉంటే తొందరగా వేగవు అనమాట. అందుకని ఆరబెట్టుకోవాలి. ఇవి ఆరిన తర్వాత అదే బాండీలో ఒక గంట వాటర్ వేసుకొని నేను దానిలో పోపు అయితే పెట్టుకుందాం. ఇప్పుడు దానిలోకి కావాల్సినవి తాలింపు గింజలు, పచ్చెనపప్పు, ఆవాలు, మినపప్పు వేసాను. వే తర్వాత అవి వేగిన తర్వాత నాలుగు పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నానండి. రెండు ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోవాలి. నేనైతే పోపులోకి ఈ ఫ్రైల్లోకి నా పచ్చిమిర్చిను కరివేపాకు ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు దీనిలో పసుపును కొంచెం చిటికెడు ఇంగువ అయితే వేసుకున్నాను అనమాట. ఇవి వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నాం కదా దొండకాయ ముక్కలు, ఈ ముక్కలు వేసి హై ఫ్లేమ్ మీద వేయించుకోవాలన్నమాట. మంట హై ఫ్లేమ్లోనే పెట్టి వేయించాలండి, ఎందుకంటే పైన తడి తొందరగా పోతుంది కదా. అప్పుడు తర్వాత పైన అంతా వేగిన తర్వాత మంట తగ్గించుకొని సిమ్లో పెట్టుకోవాలన్నమాట. ఇవి వేగిన తర్వాత కొద్దిగా మనం సాల్ట్ చూసుకోవాలి, సరిపోయిందో లేదో చూసుకొని కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలండి. నాకు సరిపోలేదు, కొద్దిగా సాల్ట్ అయితే వేసాను ఇందులో. తర్వాత కారం ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేసుకున్నాను. పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కదా, అందుకని కారం తగ్గించుకోవాలన్నమాట. కొద్దిగా హాఫ్ టీ స్పూన్ అయితే కారం వేసుకున్నాను అనమాట. కారము కొద్దిగా కారం మసాలా కొద్దిగా ఒక చిన్నులపాయ రెబ్బ అయితే వేసుకున్నాను చిదిమి. ఇవి కారం పచ్చివాసన అంతా పోయిన తర్వాత కొద్దిగా కార్న్ఫ్లోర్ అయితే తీసుకున్నానండి నేను. ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను, మరీ ఎక్కువ వేయలేదు. అది వేయటం వల్ల ఎందుకంటేనండి ముక్క విడివిడిగా ఉంటుందన్నమాట. మనం ఎక్కువగా కోటింగ్ వేసి ఉడకబెడితే కొంతమంది తినరు కదా. ఇప్పుడు దీనిలో మనం ఎండు కొబ్బరి అయితే తురిమి పక్కన పెట్టుకున్నాను ఇందాక. ఆ ఎండు కొబ్బరి పొడి వేసి వేయించుకోవాలన్నమాట. ఎండు కొబ్బరిని ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదండి, కొద్దిగా వేగితే సరిపోతుంది. ఇంకంతేనండి, చాలా సింపుల్. చూశారు కదా, మీకు కనుక నచ్చిందా అండి? ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. పప్పుచారులోకి, రసంలోకి చాలా బాగుంటుంది అన్నమాట. మీకు కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.